మన సంజయ్ రెడ్డి సారు నాకు దాదాపు 30 ఇయర్స్ నుంచి మా ఫ్రెండ్షిప్. సారు మిర్యాలగూడెంలో జేఈ, నేను సూర్యాపేట సబ్ డివిజన్లో జేఈ. అక్కడి నుంచి మా ఫ్రెండ్షిప్ అనేది, అంటే ఫ్రెండ్షిప్ కన్నా మాకు సోదర ఆ రిలేషన్లో ఉన్నాం మేము ఇద్దరం. మిర్యాలగూడెంలో ఉన్నప్పుడు నల్గొండ ప్రెసిడెంట్ చేయడానికి కూడా నేను మెయిన్ వ్యక్తిని. అప్పటి నుంచి మా ఇద్దరి మధ్య బాండ్ ఎక్కువ ఏర్పడ్డది. తర్వాత డిఈగా కూడా మేము ప్రమోషన్ వచ్చినప్పుడు అందరు అనేది నా వెనక సంజయ్ రెడ్డి, ముందర పటేల్ శ్రీనివాస్ రెడ్డి, పుష్పుల్ ఇంజన్ లాగా నేను అనేది. నాకు నేనంటే పుష్పుల్, నాకు వెనక సంజయ్ రెడ్డి సాబ్ ఉండు నా నెంబరు, నా ముందు పటేల్ శ్రీనివాస్ రెడ్డి ఉండేదాన్ని. 92 తర్వాత ఇక జాయిన్ అయినాక మళ్ళా డిఈగా సంజయ్ రెడ్డి సార్ భువనగిరి డిఈ, నేను ఆలేరు డిఈగా చేసాం. ఎప్పుడు మేము ఫ్యామిలీ, మా మేడం కూడా అక్కడ ఆలేరులో డిప్యూటీ తహసీల్దార్ ఉన్నప్పుడు అందరం కలిసి ఫ్యామిలీగా అందరం కార్లో, మా కార్ లేనప్పుడు ఆ కార్లో, మా కార్లో అలా మేము కలిసి, తర్వాత కూడా ఒకటే అపార్ట్మెంట్లో మా బాబు ఇక్కడ ఇంజనీరింగ్ చదివినప్పుడు గచ్చిబౌలి కావాలంటే అలా ఉండే గచ్చిబౌలిలో టవర్స్లో ఉంటే మాకు కూడా ఫ్లాట్ ఇచ్చారు. సార్ దగ్గర ఉన్న గుణం ఏంటంటే డిపార్ట్మెంట్లో ఉన్నా కూడా ఏ ఆఫీసర్ వచ్చినా కూడా కింది నుంచి టాప్ వరకు బయట అందరు భోజనాలు తెప్పించే కానీ ఇంట్లో వాళ్ళ మేడం మొక్కాలే, ఆ మేడం అందరికీ వంట చేసి పెట్టేది లక్ష్మీ మేడం. అది ఎవరికి రాదు, ఇప్పటికి కూడా ఎవరు నేర్చుకుంటలేరు. అట్లా ప్లస్ ఇంకా ఉన్న రెసిడెన్సీలో కూడా ఎవ్రీ వీక్ ఆ ఫ్లోర్లో ఉన్న అందరికి దావతులు ఇచ్చేది. ప్రతి దానికి నాకు కూడా పిలిచేది, ఆహ్వానించేది, కంపల్సరీ సాగర్ నువ్వు రావాలి. ఎవ్రీ మంత్ కూడా మంత్లీ మళ్ళా టవర్లో ఉన్న వాళ్ళందరితో గ్యాదరింగ్ చేసా. అది ఆ గుణం. ప్లస్ వేరే దగ్గర కూడా ట్రాన్స్ఫర్ అప్ప జంక్షన్లో ఉన్న విల్లాస్లో ఉన్నా కూడా అక్కడ ఉన్న అందరినీ గ్యాదర్ చేసేది. ఎలా సాధ్యమైతే నేనే ఆశ్చర్యపోయేది. అంత ఓపిక మేడం కూడా. అబ్బా వాళ్ళ ఇంటికి ఎంతమంది నాతో ఎవరు పోయినా కూడా కంపల్సరీ భోజనం చేయాలి, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇచ్చిన విందు కంపల్సరిగా. అలాంటి వ్యక్తి, మంచి గైడెన్స్ ఇచ్చిన వ్యక్తి అంటే సంజయ్ రెడ్డి గారు. ఎప్పుడు నేను మర్చిపోలేను నా జీవితాంతం కూడా. ఈ భయ్యకాడ చాలా అంటే టెక్నికల్ నాలెడ్జ్ చాలా ఉంది. మేము ఎప్పుడైనా షేర్ చేసుకున్నాం, నాకు ఏదైనా ఇబ్బంది అయినప్పుడు ఆయన నేను షేర్ చేసుకునేది, ఆయనకున్నప్పుడు నాకు కూడా షేర్ చేసుకునేది. ఇప్పుడు కూడా జీవితాంతంలో మీ ఇన్ ఫ్యూచర్లో మీరు మంచిగా ఉండాలని కోరుకుంటూ.